ఇందాక జరిగిన ఒక సంఘటన గురించి మీతో పంచుకోవాలనిపిస్తుంది. మామూలుగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఏం చేస్తారు? మార్నింగ్ లేస్తారు, తయారవుతారు, ఇంత తింటారు, ఇంత బాక్స్ కట్టుకుంటారు, పనికొచ్చేస్తారు. నేను అలాగే బాక్స్ కట్టుకున్న హడావుల్లో బైక్ పెట్టుకుంటాం కదా, ఆ బైక్ పెట్టుకున్నాక ఏం చేస్తామంటే దాన్ని తీసి బండిలో పెడతాం. అది మర్చిపోయినా. లంచ్ ఇందామని చూస్తే బాక్స్ కనబడతలేదు. ఏందబ్బా అని చూస్తే అక్కడ మర్చిపోయినా. చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళకు నెల నెల జీతాలు, మధ్యలో ఏడు ఉంటాయి పైసలు? పైసలు లేవు. అరే సోనికి ఇంత చెట్టు అంటున్నాడు, 100 రూపాయలు కూడా లేవు అంటే ఉండవు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళ దగ్గర ఏడుంటాయి మధ్యలో పైసలు? అరే ఈ పూట ఎవరైనా అన్నం పెడితే బాగుండు కదా, ఎవరైనా అన్నం తినమని చెప్పి అంటే బాగుండు కదా, దేవుడా ఎట్లా అని చెప్పి మనసులో అనుకున్నా. మరి ఆ దేవుడు నా మాటలు విన్నాడో ఏమో, పక్కకు వేరే వాళ్ళు భోజనం చేస్తున్నారు. ఎవరో పర్సన్ వాళ్ళు ఎక్స్ట్రా తెచ్చిందంట, అతను రాలేడంట. అన్న మీరు తప్పుగా అనుకోకపోతే మీరు లంచ్ చేసుకుంటారా అని చెప్పి వాళ్ళు అన్నారు. చూసిండ్రా, దేవుడు నిజంగా మంచి మనుషులకు ఏదో ఒక రూపంలో మనం చేస్తూనే ఉంటడానికి నిజంగా ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు.